పద్మాక్షి అంటే పద్మము యందు యానాన్ని చక్కగా తిలకించండి. స్వామివారిని మనం ఆరాధించిన భగవంతుడు
అక్కడ అక్కడ కంకణాల
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థంలోని లక్ష్మీపురంలో కొలువైన శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో.
మాట్లాడకూడదు.
పెద్ద కాపు గారు మాంగళ్యం తీసుకొని ముగ్గురు కాపులు తొందరగా రావాలి.
ఒక ఆయన వచ్చేసాడు ఆల్రెడీ, మళ్ళీ ముగ్గురు కాపులంటే
నా నా ఛానల్ పేరు చెప్పన్నా రమేష్ అన్న, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
చెప్పు, B.R.R Local News అని చెప్పు.
ఆయనే చెప్తాడు. పూలు దాంట్లో పోసేయమ్మా, అక్కడ పెట్టి పోతే పనిలో రాదు.
కూడా ఇస్తున్నారు. ఆయన వెంటనే ఇచ్చాడు నిన్న. అదే చాలా విశేషం. కొంతమంది చాలా లేట్ చేస్తారు అసలు. ఆ ఇవాళ కాదులే స్వామి రేపు వస్తుందిలే అని నిమిషాల మీద పంపించాడు. అంటే ఆయనకు కూడా ఎంత ప్రేమ ఉందో చూడండి. బా ఎవరు తక్కువ లేరు, అది పరిస్థితి. ఆయన వెంటనే చూడు డ్రెస్ మార్చుకుని వచ్చేసాడు. మేము మగ పెళ్ళోళ్ళము, మా తడాక చూడండి అని. అట్లా వాళ్ళు నారాయణ ఇదిలో ఉన్నారు వాళ్ళంతా. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని మనమందరం కూడా. లేక లేక ఒక పిల్లవాడు జన్మించాడు. ఇప్పుడు కదా సరే పోదాం అని చెప్పి మెల్లగా అప్పట్లో మళ్ళా వాడిని చూచాడు. వాడు లోపలికి వచ్చాడు. ఏమి నాయనా ఎందుకు వచ్చావు అన్నారు. ఏం లేదు. అలాగే ఆ గురువు గారి దగ్గరికి వచ్చారు. గురువు గారు ఇట్లా ఎవరో కుర్రవాడు వచ్చాడు, మరి ఏం చేయమంటారు అన్నాడు. సరే వచ్చాడుగా, పోనీ మీరు ఇంతమంది ఉన్నారు, పాతిక మంది వాడు తృప్తిగా భోజనం చేశాడు. సాయంత్రం కూడా భోజనం పెట్టాడు, శుభ్రంగా తిన్నాడు. ఇలా బ్రహ్మాండంగా చక్కగా అన్ని కూరలు గీరలు చేసి పెడుతున్నారు. ఆహా ఇదేదో భలే ఉందరా అనుకున్నాడు. పదిహేనో రోజు వచ్చింది. వీడికి ఎంతసేపు దుంప భలే పెట్టారులేబ్బా అనుకున్నాడు. ఈ రోజు ఎందుకు ఆపేశారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక అతన్ని అడిగాడు. ఏమండి జామ్ అవుతున్నది, నాకు ఆకలేస్తున్నది, మీరేమి ఇంతవరకు పొయ్యి మీద గిన్నె పెట్టలేదు, నా పరిస్థితి ఏంది? ఏకాశికి ఇక్కడ అందరూ ఒక్కపొద్దుంటారు, ఇక్కడ ఎవరు భోజనం చేయరు అన్నాడు. ఇదేందిరా నా చావుకు వచ్చిందిరా నాయన అనుకున్నాడు. నేను అది మీకు మంచిదేమో, నాకు కాదు, నేను అల్లాడు ఆకులు వేస్తా, నాకు కుదరదు, నాకు పెట్టండి అన్నాడు. ఆశ్రమంలో ఈ ఏకాశికి వంట చేయము, వాడికి ఒక పని చేయండి, ఒక కేజీ గోధుమ పిండి ఇవ్వండి, వీడిని ఆశ్రమం వెనక పక్క కొండ ఉంది, ఆ కొండ దగ్గరికి పోయి వెనక పక్క అంత పొయ్యి పెట్టుకొని చేసుకొని వాడినే తినమని చెప్పండి అన్నారు. ఒక దాంట్లో పోసి ఇచ్చారు. మెల్లగా కాసి నీళ్లు అవి తీసుకొని ఒక పెనం అన్నీ తీసుకున్నాడు, చేసుకుంటూ ఉన్నాడు. ఒక రెండు రొట్టెలు చేశాడు పాపం, రెండు రొట్టెలు చేసుకున్నాడు. పోయేసి ఆ రెండు రొట్టెలు చేసి అక్కడ పెట్టుకున్నాడు. ఇక.
పరాభవః येषाమిందేవరస్యామో హృదయస్థో జనాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే శచీపురందరాభ్యాం నమః. అరుంధతే వశిష్టాభ్యాం నమః. బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః.
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమః. ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఋషికేశాయ నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిర్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తన యుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే కావేర్యో మధ్యప్రదేశే
కావేర్యో మధ్యప్రదేశ పైడి గోత్రోద్భవస్య పెద్దకాపు వెంకటేశ్వర్లు నామధేయస్య ధర్మపత్ని పోలేరమ్మ పోలమ్మ నామధేయవత్యాః సహ. మీ యొక్క గోత్రనామాలు మనసులో తలుచుకోండి. మీ పిల్ల ఒకసారి సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్యాభయాైరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థో
మనోవాంఛాఫలసిద్ధ్యర్థం అష్టలక్ష్మీ స్వరూపిణి మహాలక్ష్మీ దేవత పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధ్యర్థం భక్తజనాః సాంకల్పిత ధర్మ కర్మ శ్రీ మహాలక్ష్మీ దేవత ప్రతిష్ఠా మహోత్సవాంగ అంత్య దివసే సాయంకాలే లక్ష్మీర్థం సకల లోక కళ్యాణ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే సకల జీవకోటీనాం సస్య సమృద్ధి ద్వారా సత్కాల వర్షప్రాప్త్యర్థం క్షవక ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం జగత్కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన లక్ష్మీనారాయణ పుష్పాక్షతైరభ్యర్చ్య కలశస్య ముఖైర్విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృపదే పరిషిచ్యతే కుక్షైర్యజ్ఞేషు
పిత్రేవ శిచ్యతే యజ్ఞేషు సర్వం విశ్వాభూత
సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా చ గంగా ప్రకీర్తితాః.
భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా ఆయాంతు దేవపూజార్థం దుర్దక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య
ఆయాంతో దేవపూజార్థం స్వామిం సర్వజగన్నాథ యావత్ పూజావసారకం
ఆవాహిత దేవీ దేవతాభ్యో నమః. ధ్యాయామి. కుజదేవ మాతరః తస్మారంగమామగో యస్య క్షయాయ జన్మన ఆపో జనయతాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధాచమనీయం
వస్త్రార్థమోక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్య పురస్తాద్ ఆయుష్యమగ్రియం రజనం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతార్థమోక్షరాన్ సమర్పయామి.
గంధద్వారా ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో తాంబూలం భుజే జాతాంచ విద్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాః. దివ్యమంగళ నీరాజం దర్శయామి. శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. శ్రీ గోవింద స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి. వరుణాయ నమః. జగదాత్మనే వరుణాయ నమః.
పుష్పం పరికల్పయామి.
ఓం బాలరత్నాత్మనే వరుణాయ నమః.
ధూపం పరికల్పయామి.
ధూపం పరికల్పం పరికల్పయామి.
నివేదనం పరికల్పయామి.
ఓం అమృతరత్నాత్మనే వరుణాయ నమః. అమృత నైవేద్యం బహుబీజ ఫలాన్ని నివేదయామి.
ఆరాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్వతే దివాతే త్వాభివర్షతో ఏస్తు గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుం సుహతిథౌ.
సంసారాత్తే అగ్నిరస్వారాత్ పరశురస్తుతే నివాదే త్వాభివర్షతు స్వస్తితేస్తు వరే గోష్ఠవతి నమస్తే అస్తు మామాహిగుం సర్వేశ్వర ప్రతిష్ఠ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సర్వలోక కళ్యాణ సిద్ధ్యర్థం జగత్ కళ్యాణ సిద్ధ్యర్థం లక్ష్మీపుర గ్రామాభివృద్ధ్యర్థం సర్వే జనాభివృద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి నమో అస్తు సర్వేభ్యో పృథివీమనో ఏ అంతరిక్షే దివరేభ్యః సర్వేభ్యో నమః.
ఏకేశ పృథివీతనో ఏ ఏంతక్షే దివిదేభ్యః సర్పేభ్యో నమః.
రక్షాబంధన దేవతాశ్చ వాసుకిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. రక్షాబంధన దేవతాయై నమః. అసునీతే పునః సర్వజగన్నాథ తావత్ పూజావసానకం తావత్వం ప్రతిభావేన సూత్రేస్మిన్ సన్నిధి భవ సూత్రో భవ స్థిరాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. రక్షాబంధన దేవతాయై నమః. ధ్యాయామి.
ముఖే నారికేళఖండద్వయ నైవేద్యం అతన్వాసవ్య వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
సార్వభౌమాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవింద అంబరీష వరద గోవింద ఆంజనేయ వరద.
గోవింద గోవింద.
బృహత్సామక్షత్రవృద్ధమిత్రయం
ఇంద్రస్తోమే
విశ్వేర్తాభే సమనేషు ప్రపాద్యాయ జగత్ప్రమభవన్నింద్ర సంవతే
పారావతయ్య భవే. రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తోస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధ్యా.
ఆనుకూల్యతా ఫలసిద్ధన శ్రీవేంకట శ్రీనివాసాయ మంగళం.
శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణార్థగాత్రాయ కామితార్థ ప్రదాయనే నివాసాయ మంగళం గోవింద.
కామితార్థప్రదాయనే నివాసాయ మంగళం గోవింద. అనాధికార యోగ్యతా ఫల సిద్ధ్యర్థమని చెప్తూ స్వామివారికి యజ్ఞోపవీతాన్ని అందరూ దర్శించండి.
ఆయుష్యమగ్రియం ప్రజలం చ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
ఏమిటి? అందరినీ రక్షించే స్వామివారికి కూడా రక్షాబంధనం అవసరమా? మనకు కూడా రక్షాబంధనం అవసరమా? మనం కట్టుకోవడంలో అర్థం ఉంది. పిశాచ బద్ధమైనటువంటి ఏవి కూడా మన శరీరాలను ఆవహించకుండా, ఇతర దృష్టి ఏవి కూడా మనల్ని ఇబ్బంది పెట్టకుండా సర్వరక్షార్థం మనం కంకణం ధారణ చేసుకోవచ్చు. మరి భగవంతుడికి ఎందుకు రక్ష అంటే మనందరికీ ప్రతినిధిగా మనందరికీ రక్ష కల్పించమనే ఉద్దేశ్యముతోటే స్వామివారికి రక్షాసూత్రాన్ని మనము ధరింపజేయడం జరిగింది. మరి మనందరి తరపున ఇప్పుడు మన ఊరికి ముగ్గురు పెద్ద మనుషులను మనం ఎంచుకున్నాం. వాళ్ళను మన మన అందరికీ కూడా ప్రతినిధులు, ఏదొచ్చినా కూడా వాళ్లే బాధ్యత వహిస్తారు పెద్ద మనుషులు అనేటువంటి వాళ్ళు. కాబట్టి మనందరి తరపున వాళ్ళు కంకణం కట్టుకున్నట్లు. అట్లాగే యజ్ఞం చేస్తున్నారట. ఏమిటా యజ్ఞము అంటే జీవకోటినందరినీ కూడా పుట్టించడము.
సంపన్నాన్ సుహృద సమవేతాన్ సుందరు కూడా శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం నందు సమస్త పట్టు వస్త్రములు సర్వాభరణములు
యువం వస్త్రాణి
లక్ష్మీపురం గ్రామ కాపులు పెద్దలు స్వామివారి అమ్మవారి పాద పద్మాలు నమస్కరించిస్తున్నటువంటి భవతి రాజమానః కంధే
భవతి జాయమానః సంధీర. ఓం జలపాత్రమాదాయ ఆపఃపాద్యా ఇతి దాతా ప్రాహ.
ఆపపాద్యావనే జనే.
సోమలో పాద ప్రక్షాళన కార్యక్రమం జరుగుతూ ఉంది.
మండపం మీద ఉంటాయి పన్నీరు డబ్బాలు తెచ్చుకో, సెంటు కూడా ఉంది.
తచ్చేషం ప్రస్థాన్యనీయమానం సముద్రం వైద్యనుమంత అవాతిరమరుతాని విశ్వర్తేన మిత్రావరుణాసచేతే ఇది వస్త్రద్వయం దద్యాత్.
అవాతిరణ విస్మర్తేన మిత్రావరుణాసుదేథే మధునామద్వ్యోనాజ్యం వీర్యో తేనాహం మధునామద్వ్యేన పరమేణ.
యోగులకు పరిపరి విధముల వరమొసగిడి నీ గిరితిరామని చూపిన పరమపదముని పాదము బ్రహ్మ కడిగిన బ్రహ్మ కడి
కోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త మహదహంకార పృథివ్యప్తేజో లోకానాం ఉపరితలే భువస్సువర్మహర్జరమేవోస్తః మహానానాజమాన పరిరాజరాజస్య శేషస్య సహస్రఫణావళి మండల మండితే పాలితే మహేంద్రమలయ సఖ్య సత్యమదృక్షవద్యవానజాత్య సకల పురూరవ పులుగుర్చనల హరిశ్చంద్రాఖ్య చక్రవర్తి వర్తిదే అంత్రాప్తోర్యావ శాంతపద వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు చిత్రాసు నానా యోనిషు పునః పునరనేకథా జనిత్వా కేన వా కర్మ విశేషేణ ఇదానీం మనుష్య వంశే జాతస్య గోత్రస్య నామధేయస్య జన్మాభ్యాసాది జన్మ ప్రవృత్యే దక్షిణ పర్యంతం మధ్యే వర్తికాలే సంభావితానాం పాపానాం వాక్పాణి పాదపాజూపస్థానాం కర్మేంద్రియాణాం త్వక్షక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణానాం పంచానాం జ్ఞానేంద్రియాణాం ఏతేషాం ప్రేరకస్యాంతః కరణైః సగోచరైః సంబంధే సతి సర్వగురోర్విప్రాశిషానుగ్రహం బాహ్వోః కంకణబంధనం దశగుణో మాంగళ్యసూత్రాన్వితౌ సీతారాఘవజోమదా
వాయు యజౌ
కౌసల్యా నిజగర్భగర్భప్రభృతే జాతే శ్రీ రఘునాయకస్య జననే చక్రౌ చక్రధరౌ చకోరబలినా చామీకరౌ చామరౌ చం చం చర్చిత చక్రవాతగరుడా చండీశ్వరౌ అశ్వతౌ చాముండీ పురచ చర్చిత చారుకేరు చరిత కుర్వంతవాం మంగళం ధ్రువంతే రాజా
జన్మన్య సాధారణ
ఇక్కడ ఉన్నటువంటి పురుషులంతా కూడా స్వామివారి తరఫున ఉన్నారు అని అనుకున్నాం. కానీ ఇక్కడ కొంచెం మర్యాద, పెద్దవాళ్ళ యొక్క మర్యాద అనేటటువంటి చూడండి ఎంత చక్కగా.
విష్ణోస్థలాం ప్రేయసే సర్వత్ర స్థల విద్యవాసరసికాం గచ్ఛాంతి సంవర్ధిని పద్మాలంకృతవాణి వందే జగన్మాతరం మాతా మహారాజ్ఞి
శ్రీ లక్ష్మీ రమణ గోవింద
ధ్రువంధరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ ఒక్కరు కూడా నమస్కరించుకోండి. మాంగళ్యం తంతునా
వారికి ఆ జగజ్జనని అయినటువంటి ఆ లక్ష్మీదేవికి సకల
మాంగళ్యం తంతునానేన
జరుగుతుంది. అదేవిధంగా లోపల ఉన్నటువంటి మూల విరాట్ అయినటువంటి ఆ పద్మాక్షికి కూడా మాంగళ్య ధారణ. మనందరము కూడా కళ్యాణ శోభానికి స్వామివారు మీ అందరి అందరి తరపున ఆయన మిమ్మల్ని సాక్షిగా పెట్టుకొని ఆయన లక్షణంగా అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఇక ఆ హృదయంలో ఉంటుంది. కానీ ఇప్పుడు భార్యలకి భర్త అది కూడా సౌభాగ్యమే. ఎందుకనంటే స్త్రీ ఎప్పుడు కూడా భర్త యొక్క యోగక్షేమాలనే కోరుతుంది, బిడ్డల యొక్క యోగక్షేమం చెప్తుంది తప్ప ఎట్లా పడితే అట్లా చెప్పదు. ఎందుకంటే లక్ష్మి తన ఇంటి, ఎందుకనంటే నేను కూడా మా ఆవిడ మాటే వింటున్నా. కాబట్టి అలా భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండాలి అని చెప్తుంది ధర్మశాస్త్రము. అందుకనే ఏ చిన్నది వచ్చినా కూడా సర్దుకొని పోతూ ఒకరి అదే అభివృద్ధి అని అంటే, అంతేగాని డబ్బులు కట్టలు కాదు. కాబట్టి ఎవరైతే అన్యోన్యంగా ఐకమత్యంగా దాంపత్యంగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నివాసమై ఉంటుంది. ఆమె వచ్చేసరికి స్వామివారి యొక్క పాదముల చెంత ఉంటుంది. తిరుమలకు వెళ్తాం, గోవిందుడు నిలబడి ఉంటాడు, కూర్చో ఉంటాడమ్మా, కూర్చొని ఉండడు, నిలబడే ఉంటాడు. మనము ఎనిమిది గంటలు పది గంటలు క్యూ లైన్ లో నడిచిపోతూ డెబ్బై మాటలు చెప్పుకుంటూ ఉంటాం. అబ్బా ఏదో కాళ్ళు పీక.
ప్రణమ్య గహితా సల్లజ్జయాలోకితం బంధస్మితం తౌ గత్వా అయో.
దక్షిణానాం చ నిగ్రహే మనశ్రీ శ్రీగతాం మయి తథాహమస్య అదృభగ్స్త్రియైకవానో శాస్త్రే తృప్యతి ప్రియే ప్రియ ఏవం భగస్య తృప్యాని వర్ణస్య కామ్య ప్రియః.
దేవతలు మురిపిస్తున్నారండి. ఇక్కడికి బ్రహ్మదేవుడు, సరస్వతి, శివుడు.
దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య రాజ్యం ధ్రువం.
అందరూ కూడా పుష్పమాలలు తీసి నమస్కారం.
మహాదేవ్యై విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
అసర్వమిదం మే గోపాద రామస్య.
ధాత్రీరమణ గోవింద గోవింద.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్. తన్నో లక్ష్మీ.
దేవదేవోత్తమాయ దాసయై త్రైలోక్యమో.
వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షై నమః. ఓం లోకాయ నమః. ఓం దీప్తాయ నమః. లోకశోక వినాశిన్యై నమః. నానావిధ పరిమళ గంధ పుష్ప అక్షతా.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.